అందరికి కనబడేది. కానీ ఒకటి తెలుసుకోవాలి, వీరు జీవితంలో ఎక్కడ అనారోగ్యం అనేది లేదండి. ఇది కూడా గమనించుకోవాల్సింది. తపశ్శక్తి అంత గొప్పది, ఇది తెలుసుకోవాల్సింది. ఆహారాదుల నిమిత్తం లేకుండా ప్రాణాయామాదుల ద్వారా అంతఃశక్తిని జాగృతపరచగలిగే ఒకానొక యోగ శక్తి భారతదేశంలో ఉన్నది. ఇవాళ మనం చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి చెప్పుకుంటున్నామంటే వేదముల యందు వేదము ఉద్భవించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో నడయాడినటువంటి మహర్షులందరి యొక్క చరిత్రను చెప్పుకుంటున్నామని తెలుసుకోవాలి. ఇక్కడ వేదములు మొదలుకొని వచ్చిన మహర్షులందరి యొక్క సాకారమే చంద్రశేఖర భారతీ స్వామి వారు. ఆ మహర్షుల జీవన విధానం, వారి యొక్క తపస్సు, ఇవన్నీ ఏమిటనేది వీరిని చూస్తే తెలుస్తుందండి. అదే మహర్షులు తపస్సులు అని ఏవైతే మనం పురాణాదుల్లో వర్ణన వింటూ ఉంటామో వారు ఎలా ఉంటారని ప్రశ్న వేస్తే దానికి సమాధానమే చంద్రశేఖర భారతీ స్వామి వారు. వారిని చూస్తేనే తెలుస్తుంది ఆ విషయం. అటువంటి నిత్య తేజోమండలంలా ఉండేది వారి ముఖం. శరీరం కుషించినట్లు కనబడినప్పటికీ అటువంటి స్థితిలో వారు ఉండేవారు. అంతేకాదు, వీరి గురించి ఆరోగ్యంలో తేడా వచ్చింది అని వీరి శిష్యులు కొందరు విని, అందులో ఒక ఆయన చాలా దూరంగా ఉండేవారు. ఆయన శ్రీ కమలానంద నరసింహ భారతీ స్వామి వారు. వారు ఈ జగద్గురువుల దగ్గర వేదాంత విద్య నేర్చుకున్నారు, శ్రవణం చేసిన వారు. తమ గురువు గారికి ఆరోగ్యం బాగోలేదు చూద్దామని చెప్పి ఆయన వచ్చారు. వచ్చేటప్పటికి ఆ తాళం వేసిందండి మొత్తం వారు ఉన్న భవనం. అక్కడ వాచ్మెన్ అంటారు కదా, కాపలాదారు, ఆయన కూర్చుని ఉన్నాడు. నేను స్వామివారిని చూడడానికి వచ్చాను అంటే, ఇప్పుడు వారు ధ్యాన స్థితిలో ఉన్నారు, అందరూ చూడలేరు, మీరు చూడదలుచుకుంటే నేను కిటికీ ఒక్కడు తీస్తాను, మీరు చూడండి అన్నారు. ఆ కిటికీ తీసేటప్పటికల్లా ఆయన అవధూత స్థితి వలె దిగంబర స్థితిలో ఉన్నారట, అచ్చం దత్తాత్రేయులు వారి వలె. వెంటనే ఆయన కళ్ళ నీళ్లు వచ్చి గురుగారి పరిస్థితిలో ఏమైందని అక్కడి నుంచే సాష్టాంగ నమస్కారం చేశారట. అప్పుడు ఆయన కిటికీ వద్దకు వచ్చి చిరునవ్వు నవ్వి సాయంత్రం నాలుగు గంటలకి రా అన్నట్టు. సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకి ఈయన వెళ్ళేటప్పటికల్లా ఆయన యథా పద్ధతిగా చక్కగా కాషాయం ధరించి భస్మధారణ చేసిన స్థానంలో తాను కూర్చొని పీఠాధీశ్వరులా పలకరించారు. ఇప్పుడు పలకరించిన, ఉదయం వచ్చావు కదా, చాలా దూరం సంచారం చేస్తున్నాను విన్నానే, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే మీ స్వస్థత లేదని విన్నానండి, అందుకే వచ్చాను. అప్పుడు చిన్న నవ్వు నవ్వి చెప్తున్నారు ఇక్కడ. స్వస్థత అంటే ఏమిటనుకుంటున్నాం? చాలా గొప్ప విషయం చెప్పారు ఇక్కడ. స్వస్థత అంటే స్వస్థత అంటే తన యందు తానుండుట, అంటే తన స్థితి ఏమిటి, తానెవరు. తానెవరు అంటే ఆత్మ. ఆత్మ అనేది శరీరానికి ప్రాణాలకి ఈ ఉపాధులకి వ్యతిరేక్తమైనది. ఆత్మ వల్ల శరీరాదులు చైతన్యం పొందుతున్నాయి కానీ ఆత్మ శరీరాదులకు పరిమితం కాదు. కనుకనే శరీరాదులకు అతీతమైన ఆత్మే స్వాహ, అది స్వస్వరూపం. దాని యందుండడమే స్వస్థితి. అందుకని శరీరం ఎప్పుడు ఆత్మ కాదు కదా. అందుకు ఆత్మ యందు శరీరం ఎప్పుడు ఉండదో తెలుసుకో. శరీరం ఎప్పుడు ఆత్మకి బాహిరమే. అదే బాహిరమైన శరీరం ఆత్మలో ఉండమన్నా ఉండదు. అదే ఆత్మయందు ఉండకపోవడమే శరీరం యొక్క లక్షణం.
దాని స్వభావానికి అది విరుద్ధంగా ఎలా ఉంటుంది? కనుక నా శరీరానికి స్వస్థత లేదంటే శరీరం ఆత్మయందు ఎప్పుడూ ఉండదు. అది శరీరం అనే ఏదైతే ఉన్నది ఉపాధి. దీనికి రెండు పేర్లు ఉన్నాయి తెలుసుకో, శరీరము, దేహము. దేహం అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే వృద్ధి పొందునది అని అర్థం. దేహ శబ్దానికి వ్యుత్పత్తి అర్థం, దేహ వృద్ధి, వృద్ధం అనే ధాతువు ప్రకారంగా వృద్ధి పొందినది అని అర్థం. అంటే పుట్టిన దగ్గర నుంచి శరీరంలో నరాలు, కండరాలు, దేహ భాగాలు క్రమంగా పెరుగుతూ లావుగా గట్టిగా అవుతూ పెరుగుతాయి కదా. అలా పెరుగుతున్న కాలంలో ఈ శరీరానికి దేహం అని పేరు. అలా పెరగడం కొంత దాకా వచ్చే పెరగడం ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత మొదలయ్యేది ఏంటంటే శీర్ణము, తరుగుడు ప్రారంభమవుతుంది. ఆ తరుగుడు ప్రారంభం దగ్గర నుంచి దాని పేరు శరీరం అనే పేరు. కనుక మొదటి దేహం, దాని పేరు శరీరం. ఈ దేహ శరీరాలు ఈ ఆకృతికి ఉన్నటువంటి పేర్లు. దీనికి స్థితిగతులు ఉన్నాయి, సుఖము, దుఃఖము, ఆరోగ్యము ఇత్యాదులన్నీ పురాకర్మ ఫలితం బట్టి జరుగుతూనే ఉంటాయి. శరీర లక్షణం అది. ఈ శరీరానికి దేహానికి పురాకర్మ ఫలితం బట్టి ప్రారబ్ధవశాత్తు వస్తూనే వస్తూ ఉంటాయి. కనుక వాటి గురించి పట్టించుకోము. అందుకే నాకేమీ జరగడం లేదు. నాకు అంటే శరీరానికి వ్యతిరిక్తమైనటువంటి అహం ఎవరంటే చిదానంద రూప శివోహం శివోహం. ఆ శివస్వరూపమైన ఆత్మ చిదానందం, అది నా యొక్క స్వస్థితి. అందుకే నేను ఎప్పుడు స్వస్థుణ్ణే. కనుక నాకు స్వస్థత ఎప్పుడు ఉన్నది. దేహం ఎప్పుడు స్వస్థతలో ఉండదు, దేహ లక్షణం ఇది. నేనెప్పుడు స్వస్థుణ్ణే తెలుసా అంటే నేను ఆత్మస్థితిలోనే ఉన్నాను. కనుక నువ్వు నా కోసం ఆందోళన పడక్కర్లేదు, నీ సంచారం నువ్వు చేసుకో అని చెప్పారట. అంటే దీన్ని బట్టి ఆయన పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడే తెలుసుకోవాల్సింది. ఇక్కడ సామాన్యులందరూ కూడాను ఆ స్థితి లేక దేహమే సత్యం అనుకుంటూ తిరుగుతుంటారు. ఒక మహాత్ముని గుర్తించేది ఎంత కష్టమో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. మొత్తం ఈ విధమైన స్థితిలో ఆరు నెలలు ఉన్నారండి జగద్గురువులు. ఆరు నెలలు అంటే యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ సమాధ్యష్టాంగ యోగములు, ధ్యాన సమాధి, ఈ అష్టాంగములు పరిపూర్ణమైన సాధన చేశారు ఆ సమయంలో. అది తెలుసుకోవాలి. సాధన చేయడం మీద సిద్ధి పొందారు, వాటిలో పూర్ణ సిద్ధిని పొంది ఆ సమాధి స్థితిని పొందారు. అటు తర్వాత మహానుభావుడు సుమారు పది సంవత్సరాలు శృంగేరిలోనే ఉండిపోయారు పీఠాధిపతి అయిన దగ్గర నుంచి. ఆ తర్వాత విజయ యాత్రకు బయలుదేరుతున్నారు. అంటే అంతవరకు చేసిన అంతర్ముఖ స్థితి నుంచి బహిర్ముఖ స్థితికి వచ్చారు. అంటే వీళ్ళు బహిర్ముఖంగా పీఠాధిపతిగా ఉన్నారు కనుక పీఠాధిపత్యం ధర్మాన్ని కూడా పాటిస్తున్నారు. కనుక సన్యాస ధర్మంలో పీఠాధిపతిగా ఉన్నాడు. కనుక సన్యాసులు అందరూ కూడా అటువంటి స్థితికి వెళ్ళడం మహా కష్టం అండి. సన్యాసికి లక్ష్యం అదే అయినప్పటికీ పొందడం మహా కష్టం. అందుకే ఎక్కువ మంది మననంతోనే తెలుసుకునే ప్రయత్నంతోనే సన్యాసాశ్రమం గడుపుతారు. వారు పవిత్రులు, నమస్కార యోగ్యులు. కానీ సిద్ధి పొందిపోయిన స్థితిలో అద్వైత సిద్ధి పొందిన వాళ్ళు ఎంతమంది దొరుకుతారండి? నేను అద్వైత సిద్ధుడు, అది తెలుసుకోవాల్సింది. అద్వైత పండితులు గొప్పవారే, కానీ అద్వైత సిద్ధుడు ఇంకా గొప్పవాడు. నేను అద్వైత సిద్ధులు, అది తెలుసుకోవాల్సింది. అద్వైత సిద్ధి పొంది అంతర్ముఖమే ప్రధానంగా ఉన్నప్పటికీ కూడా ఆయన పీఠాధిపతి గనక పీఠాధిపత్య ధర్మాన్ని పాటించారు. ఎలాగైతే కృష్ణ పరమాత్మ తాను బ్రహ్మమే అయినప్పటికీ కూడా అవతార ప్రయోజనాన్ని అనుసరించి ఉపాధిగతమైన క్షత్రియ ధర్మాన్ని పాటించారో, అదేవిధంగా ఇక్కడ తన ఉపాధితో స్వీకరించినటువంటి సన్యాస ధర్మాన్ని, పీఠాధిపత్య ధర్మాన్ని పాటించడానికై ఆయన విజయయాత్ర చేస్తున్నారు. ఇవి చేస్తున్నప్పుడు ఆయన మనస్సు మాత్రం అంతర్ముఖ స్థితిలో ఉంటుంది. తన యొక్క క్రియ మాత్రం ఈ విధంగా ధర్మరక్షణ కోసం పీఠాధిపత్య ధర్మాన్ని పాటిస్తుంటుంది. ముందుగా మైసూరు మహారాజు యొక్క ప్రార్థన మేరకు ఈయన పంతొమ్మిది ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తేదీన సంచారానికి బయలుదేరారండి. ఆ బయలుదేరేటప్పుడు అనేక చోట్లు, ప్రతి చోట మర్యాదలతో గౌరవంగా వారికి ఆహ్వానములు పలుకుతూ పీఠాధిపతి మర్యాదలు ఏముంటాయి వాటన్నిటితో కూడా ఆయన గౌరవంగా ప్రతి చోట చూస్తున్నారు. క్రమంగా మైసూరు చేరుకున్నారు. మైసూరులో పాత అగ్రహారం ఒక ప్రాంతం ఉంది. అక్కడ వీరు పూర్వాచార్యులు వారు అంటే సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారు జన్మించిన గృహం ఉంది. వీరేం కోరుకున్నారంటే మైసూరు రాజుని ఆ గృహాన్ని, ఆ చుట్టూ నుండి స్థలాన్ని శృంగేరి మఠానికి అందించవలసింది అనగానే వెంటనే ఏర్పాట్లు జరిగాయి. ఆ స్థలంలో చక్కని మందిరాన్ని నిర్మాణం చేశారు. అంతేకాదు గురువు గారి యొక్క తన పూర్వ గురువుల యొక్క చలువరాతి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. అక్కడ అవన్నీ కూడా ఈ విధంగా తన గురుస్మృతిని అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి అనేక ప్రాంతాలు దిగ్విజయ యాత్ర చేశారు. అందులో కోయంబత్తూరు జిల్లాలో శిష్యులు పిలిస్తే అక్కడికి వెళ్ళి అక్కడ కూడా పీఠార్చన మొదలైనవి చేసి అక్కడ వారిని అనుగ్రహించారు. అటు నుంచి కన్యాకుమారి వరకు సంచారం చేశారు. ఈ త్రోవలో సత్యమంగళం అనేటువంటి ఒక తమిళ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడికి చేరేటప్పటికల్లా ఆయన చూసి అందరూ పరవశించిపోయారు, శిష్యులు, భక్తులు ఇత్యాదులందరూ. అయితే సాయంకాలం ఆయన అనుగ్రహ భాషణం చేస్తారు. కొంతమంది శ్రీకంఠ శాస్త్రి వారి వద్దకు వచ్చి ఆయన తమిళంలో మాట్లాడితే బాగుంటుంది అన్నారు. కానీ ఆయన తమిళం ఎప్పుడు మాట్లాడిన శ్రీకంఠ శాస్త్రి వినలేదు. ఎందుకంటే చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క మాతృభాష తెలుగు, ఆయన తెలుగువారు. ఆయన శృంగేరిలో వారి తాతగారు స్థిరపడ్డారు అంతే. ఆ స్థిరపడడం వల్ల అక్కడే వారి కన్నడ భాష కూడా బాగా వచ్చు. కనుక తెలుగు, కన్నడం, ఇక సంస్కృతానికి ఆ కొదవలేదు, అనర్గళంగా భాషించగలరు. కానీ ఆయన తమిళం ఎప్పుడు మాట్లాడలేదు కదా. దీనితో శ్రీకంఠ శాస్త్రి గారు వాళ్ళు అంటున్నారు అని చెప్పారట. సరే నవ్వురుకున్నారు. ఇంకా సాయంకాలం అనుగ్రహ భాష నుండి అనర్గళంగా తమిళంలో మాట్లాడారు ఆయన. ఆయన సర్వజ్ఞులు, ఆ శారదాదేవి వారి యొక్క స్వరూపం. అనర్గళంగా తమిళంలో సంభాషణ చేశారు. అప్పటి నుంచి తమిళంలో ఏ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ తమిళంలోనే వారి యొక్క ప్రసంగం జరుగుతున్నది. అయితే పండితులు, శాస్త్రవేత్తలు వచ్చిన సదస్సుల్లో మాత్రం మధురమైన సులభ సుందర సంస్కృతంలో భాషించేవారు. అలా చేస్తున్న దిగ్విజయాత్రలు అనేక చోట్ల చాతుర్మాస్యం నిర్వహించారు. అదేవిధంగా కావేరీ తీరంలో కోయంబత్తూరు, తిరుచిరాపల్లి, రామనాథపురం, మధురై జిల్లాల్లో అనేక స్థలాల్లో విజయయాత్ర చేశారు. ఆ తర్వాత రామేశ్వరం చేరుకున్నారు. అక్కడ రామనాథ స్వామిని జీవించి మధురైకి వెళ్ళారు. అటు నుంచి తిరువెల్ తిరునెల్వేలి, పాపనాశనం మొదలైన ప్రాంతాలకు చేరుకున్నారు. పాపనాశన ప్రాంతంలో చాతుర్మాస్య వ్రతం కూడా చేశారు. ఆ తర్వాత కాలడికి చేరుకున్నారు. కాలడికి తర్వాత విజయాత్రలు కూడా వెళ్ళారండి. కాలడి వీరి పూర్వాచార్యులు వల్ల వీరికి కూడా చాలా ప్రీతిపాత్రమైన చోటు. కాలడి అంటే ఆదిశంకరుల యొక్క స్థలం అని మనం చెప్పుకున్నాం. అక్కడికి చేరారు. అక్కడ శారదాదేవిని, శంకర భగవత్పాదుల వారి ఆలయాన్ని అర్చన చేసి అక్కడ అప్పటికే ఒక సంస్కృత పాఠశాల నిర్మాణం, వైదిక సంస్కృత పాఠశాలని పూర్వ గురువులు ఏర్పాటు చేశారు. ఈయన ఏం చేశారంటే వేదాంత శాస్త్రం కూడా అక్కడ జరగాలని వేదాంత పాఠశాలను కూడా నిర్వహింపడానికి ఏర్పాటు చేశారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. అంటే చంద్రశేఖర భారతీ స్వామి హయాంలో కాలడిలో వేదాంత పాఠశాల కూడా ఏర్పాటైంది. అక్కడి నుంచి క్రమంగా తిరుచూరు, పాలఘాట్, కోయంబత్తూరు మొదలైన ప్రాంతములన్నీ పర్యటించి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నంజనగూడు చేరుకున్నారు. అక్కడ కూడా అనేక మంది భక్తులు ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఇక్కడ గమనించవలసింది అంటే విజయయాత్రలో వారు ఆడిన మాటలు, వారు చెప్పిన సంభాషణలు ఇవన్నీ కూడా భద్రపరచబడి మనకు లభిస్తున్నాయండి. వారి సంభాషణలో ఒక ఋషి మాట్లాడినట్టుంటాయి. ప్రస్తుత దేశకాల పరిస్థితులకు అనుగుణంగాను, అదా అలాగని శాస్త్రానికి విరుద్ధం కాకుండాను అద్భుతమైన సంభాషణలు వారు చేశారు. పైగా వారి భక్తుల్లో పిల్లలు, పెద్దలు, ధనికులు, పేదలు, విద్వాంసులు, సామాన్యులు, హిందువులు, క్రైస్తవులు, ముస్లిములు, నాస్తికులు అందరూ వారి ఆదరణని సమానంగా పొందారు. అందరిలో పరివర్తన వచ్చిందండి విశేషం. అందరూ ఆయన గౌరవించారు. పైగా ఆయన శాస్త్ర విజ్ఞాన విషయంలో ఆయన ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళినా అక్కడున్న పండితులు వారి ముందు ఎలా ఉండేవారంటే సూర్యుడు ముందు దివిటీల్లాగా, మహాసముద్రం ముందు కోనేరుల్లాగా ఉండేవారట. పైగా ఇటు శాస్త్ర పాండిత్యంతో పాటు ఆయన ఉపాసనా విషయంలో అద్భుతమైనటువంటి పాండిత్యం కలిగిన వారు. అంటే దేవతలను ఉపాసించడంలో మంత్రశాస్త్రంలో చాలా దిట్ట. ఎప్పుడు మంత్రశాస్త్రం అధ్యయనం చేశారు ఏమిటి అనేది ఆశ్చర్యమే. మంత్రశాస్త్రంలో చాలా గొప్పవారు. పైగా ఎక్కువ అంతర్ముఖుడే ఉన్నట్టు కనబడుతోంది కానీ సర్వశాస్త్రజ్ఞులైన ప్రకాశించారు. విశేషించి ఆయన సంచారంలో జరిగినట్టు అనుభవాలు ఇవి చెప్పబడుతుంటాయి. ఆయన వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు, ప్రభావాలు పొందిన వారు మిరాకిల్స్ అనే పేరుతో భద్రపరిచారండి. ఇప్పటికి ఆంగ్లంలో కూడా ఇతర భాషల్లో కూడా దొరుకుతున్నది చంద్రశేఖర భారతీ స్వామి వారు చూపించిన మహిమలు అవన్నీ ప్రస్తావన చేయవచ్చు. అయితే మహాత్ముల జీవితంలో మహిమలు అని మాట్లాడితే కొంతమంది మిరాకిల్స్ చూపిస్తుంటారు, వాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటాం. కానీ మహిమలైనటువంటివి సామాన్య జనులకి ఆస్తికత, శ్రద్ధ పెరగడానికి పనికొస్తాయి. రెండవది, అందరికీ జ్ఞానము భక్తి పట్టడం కష్టమండి. పైగా గత జన్మల నుంచి అనుభవిస్తున్న పాపాలు చాలా ఉంటాయి. మహాత్ములు ఏం చేస్తారంటే వారి అనుగ్రహంతో వాళ్ళ యొక్క పాప వాసన తీసేస్తారు. దానితో వాళ్ళు దుఃఖం పోతుంది. తద్వారా క్రమంగా చిత్తశుద్ధి కలుగుతుంది. వాళ్ళ పాపం పోయి దుఃఖం పోగానే మహిమ అనుకుంటారు. కానీ మహాత్ముల యొక్క ప్రయోజనం అంత మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇవి గ్రహించవలసినది. క్రమంగా మనం ధర్మనిష్ట, దైవభక్తి, జ్ఞానం ఈ మూడు పొందాలండి గురువుల ద్వారా. ఇది తెలుసుకోవాలి. అదే నా గురువుగారి దగ్గరికి వెళ్ళాను, అప్పటి నుంచి నాకు కలిసి వచ్చింది, వ్యాపారం బాగుంది, అప్పటి నుంచి ఆయన గురువు గారు అంటే అది తెలిస్తే గురువు గారు చాలా బాధపడతారు. ఎందుకంటే గురువుని కలవడం వల్ల వ్యాపారాభివృద్ధి లేకపోతే సంతానాభివృద్ధి ఇవి కాదు కావాల్సింది, ధర్మాభివృద్ధి, భక్తి అభివృద్ధి, జ్ఞానాభివృద్ధి కలగాలి. ఇది పరమ ప్రయోజనాలు. అయినప్పటికీ ఇవి కూడా జరుగుతాయండి. ఎందుకంటే లోకయాత్రకు అవసరమైనవి కూడా గురువుల వల్ల లభిస్తాయి. పైగా వాళ్ళు ఇవి చెయ్యాలని ఇది ప్రధానంగా తిరగరు.
వాళ్ళ యొక్క ఉనికి చేత, వారి భాషల చేత, వారి దృష్టి చేత కూడా అద్భుతాలు జరుగుతాయి. అందుకే మహిమలు కనబడినప్పటికీ మహిమలు ప్రధాన గురువు భావించరు, సామాన్యులు భావించవచ్చు. అయితే ఈ మహిమలు వారి యొక్క అతిమానుష శక్తిని ప్రకటించడమే కాకుండా వాళ్ళ యొక్క బ్రహ్మవేత్తలనే లక్షణాన్ని, ఆ బ్రహ్మ లక్షణాన్ని కూడా తెలియజేస్తుంటాయి. ఒకప్పుడు ఒక విషయం జరిగింది. తుంగా నది దక్షిణ తీరంలో జగద్గురుల ఆశ్రమం ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. అక్కడి నుంచి అధికారులందరూ కూడా సామాన్లన్నీ సర్దుతున్నట్ట. ఈయన అలా సాక్షిగా చూస్తున్నారు. అప్పుడు అక్కడ ఒక ఆయన వచ్చి కూర్చుని, ఇదేమిటి ఇవన్నీ వీళ్ళు సర్దుతున్నారంటే ఈ రాత్రి ఇక్కడికి వరదలు వస్తాయి అని వార్త వచ్చిందిట. వర్షం కురుస్తుందా, వరదలు వస్తాయట. అందుకే ఎందుకైనా మంచిదని ఉత్తరం వైపు ఇవన్నీ తీసుకువెళదామని బయలుదేరుతున్నారు వీళ్ళందరూ అని అనగానే, అవునా, అయితే నేనే బయలుదేరను, నువ్వేం బయలుదేరక్కర్లేదు ఉండులే అన్నారు. ఇప్పుడే వర్షం రాదు, వీళ్ళు అలా అనుకుంటున్నారంతే అన్నాడు. ఆ మాట చెప్పొచ్చు కదా అంటే ఏది చెప్పరు, సాక్షిగా చూస్తారు. వీళ్ళు వెళ్తే అక్కడికి వెళ్తారంతే. అంటే నిజంగా అక్కడికి వెళ్ళారు ఈయన, వర్షమే రాలేదండి ఇక్కడ. అంటే అక్కడ మహిమ ప్రకటించడం ఏమీ లేదు, సాక్షిగా తనున్నారు తెలిసినప్పటికీ కూడా. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అంటే ఆయన ద్రష్ట అయినప్పటికీ కూడా కాపాడబడాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి, ఇవేమీ ఆయనకి లేదు. ఎక్కడున్నా అక్కడే, వాళ్ళు అక్కడ ఉండమంటే అక్కడ ఉంటారు, ఇక్కడ ఉండమంటే అక్కడ ఉంటారు. అందుకే యోగులు ఇది మంచి చోటు అది చెడ్డ చోటు అని భేదం వాళ్ళకు ఉందండి. వాళ్ళ ద్వంద్వాతీత స్థితికి.